ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి ఆశీస్సులు మీపై ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి పూజారు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారండి. భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, పెళ్లి సమస్యలు కావచ్చు, సంతాన కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపార సమస్యలు కావచ్చు, ఆరోగ్య శత్రు సమస్యలు కావచ్చు, నమ్మిన స్త్రీ లేదా పురుషుడు రావటానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి పూజారి గారిని సంప్రదించండి. అన్ని సమస్యలకి కూడా ఫోన్లోనే జ్యోతిషం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double eight nine seven seven four one seven double six. మీరు నమ్మకంతో కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరిగిందండి. వారి సమస్యలు తీరిపోయి ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంటున్నారు. మీరు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి అని అనుకుంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన దుర్గమ్మ తల్లి పాదాలకి నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అమ్మవారి సందేశం. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నీతో మాట్లాడే తీరాలమ్మా, నీకోసమే వచ్చాను. ఇది ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా వినే తీరాలి అనైతే మన దుర్గమ్మ తల్లి జాగ్రత్తగా నేను చెప్పింది విని మసులుకోండి అనైతే మన దుర్గమ్మ తల్లి ఏదో మనకి జాగ్రత్తలు తెలుపుతూ మంచి సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి మన అమ్మవారు ఎందుకు ఇలా చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. దుర్గమ్మ తల్లి కోసం తప్పకుండా మీరైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అమ్మ అంటే ప్రేమ ఉన్నవారు, భక్తి ఉన్నవారు తప్పకుండా ఒక లైక్ ఇస్తారు అని అయితే నేను అనుకుంటున్నానండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ ఎలా ఉన్నావమ్మా, నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. నీకోసం తీయటి శుభవార్తను తీసుకువచ్చానమ్మా. దిగులుగా దీనంగా కూర్చుని ఈ దుర్గమ్మ కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమయ్యింది. ఎన్నో భయాలు, బాధలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అవమానాలు, అనుమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏం జరుగుతుందో, ఏ క్షణంలో ఎటువంటి వార్త వినవలసి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చుని ఉన్నావు కదా. నిస్సహాయ స్థితిలో అలా కూర్చుని ఉన్నావు కదమ్మా. కానీ ఈ దుర్గమ్మ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వదులుకోలేదు అని నాకు తెలుసమ్మా. అది నాకు అర్థమవుతుంది బిడ్డ. ఈ దుర్గమ్మ పాదం మోపిన చోట పావనమవుతుంది తల్లి.
ఎంతో ఓర్పుతోటి సహనంతోటి నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా సరే ఈ దుర్గమ్మకి భక్తుల కళ్ళల్లో కన్నీరు తెలుస్తూనే ఉంటుందమ్మా. మరి నీ సందేహం ఏమిటో చెబుతాను వినమ్మా. దుర్గమ్మ, నీకు అన్నీ తెలుసు అంటావు. మరి నిన్ను నమ్ముకున్న వారికి ఈ కష్టాలను ఈ దుఃఖాలను ఎందుకు మిగులుస్తున్నావు? మా కష్టాలను చూసి కూడా ఎందుకు స్పందించవు అనే అనుమానం నీ మనసులో ఈ క్షణం మెదులుతుంది అని నాకు తెలుసు. జీవితంలో ప్రతి చోట కూడా నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు అనే సందేహం కూడా నీ మనసులో ఉంది అని నాకు తెలుసమ్మా. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో దుర్గమ్మ అని నువ్వు అనుకోవటం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు నేను అనుభవించాలి, ఇంకా ఎన్నాళ్ళు ఈ కర్మ నాకు చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని అనుకుంటున్నావు కదా. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావు అన్న ధైర్యమే ఇంకా నన్ను బ్రతికిస్తుంది. ఈ కష్టాలను ఈ సమస్యలని భరించలేకపోతున్నాను అని ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు వేడుకుంటున్నావు అని నాకు తెలుసమ్మా. ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు అనుభవిస్తున్నవి అన్నీ కూడా నీ జీవితంలోనే అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి ఆఖరి పరీక్ష. దీనిని నువ్వు కొంచెం తట్టుకుని ఓపికతోటి ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా దక్కుతాయి. నీకు తోడుగా ఈ దుర్గమ్మ ఉందమ్మా. ఇంతకాలం ఎంతో సహనంతో ఓపికతోటి భక్తితోటి ఉన్నావు. ఏ కష్టం వచ్చినా సరే దుర్గమ్మ నువ్వే నాకు దిక్కు అనుకుంటూ ముందుకు వెళ్ళావు. ఏమాత్రం వెనక్కి తిరిగి చూడలేదు. ఇది చాలా మంచిది తల్లి. అదే నమ్మకంతో అదే ఆశతో ముందుకు వెళ్ళు. నీ కష్టాలు జీవితకాలం ఉండవు. తప్పకుండా నీకు తప్పకుండా నీకు మంచి ఉన్నతమైన జీవితం లభిస్తుందమ్మా. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశని పెంచుకోవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద కూడా ఆశపడవద్దు. ఏ బంధమైనా నీకు దూరమైనప్పుడు నువ్వు జీవితం మీద విరక్తి చెంది ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. ఇది నీకు పరీక్షాకాలం. ఎవరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అని ఎప్పుడూ కూడా ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకునే ఉండాలి.
విధి రాతను మనం తప్పించలేము. ఒకరు ముందు వెళతారు, ఒకరు తర్వాత వెళతారు. అందరూ ఒకేలా ఉండరు. కొందరు న్యాయంగా, సహనంగా, ఓపికగా నీలాగే ఉంటారు. మరికొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా ఎదుటివారిని నిందిస్తూ ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా దుర్గమ్మ అనే సంశయం నీలో ఉంది అని నాకు తెలుసు. వారి జీవితం ఎలా ఉంది అనేది నువ్వు బయట నుంచి చూసి చెప్పకూడదు తల్లి. నాకు తెలుసమ్మా వారి కర్మఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారో. నువ్వు నా బిడ్డవి. నీకు నేను తోడుగా ఉండి ఎప్పుడూ రక్షించుకుంటూ ఉన్నాను. నీ చేయి ఎప్పటికీ కూడా వదలను. ఈ ప్రేమ, సహనం ఎప్పటికీ కోల్పోవద్దు. ఇవి ఉంటే జీవితంలో నువ్వు సాధించలేనిదంటూ ఏదీ లేదు. నా మీద నమ్మకాన్ని ఉంచు, నా చేయి విడవకు. నీ చేయి ఎప్పటికీ కూడా నేను విడవను. నీ ఈ ప్రేమ, సహనం, నమ్మకమే జీవితంలో నిన్ను ముందుకు నడిపిస్తుంది. బంధం దూరమైంది అని నువ్వు అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారు కూడా వారికి మంచి జరగాలనే కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేర్చింది. నీకు మరింత దగ్గరయ్యాను. ఈ దుర్గమ్మని నువ్వు నమ్మటం కాదు, నేను నిన్ను నమ్ముతున్నాను తల్లి. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి అని నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. కానీ ఏ రోజు కూడా నువ్వు వారికి శాపనార్థాలు పెట్టడం కానీ అనుభవించాలి అని ఏనాడు కూడా అనుకోలేదు. అదే నీ మంచి మనసు. ఆ మంచి మనసు ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం వేరే ఒకరికి రావాలి అని ఎప్పుడూ అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలనే అనుకున్నావు. అదే నీ మంచితనం. ఎటువంటి కల్మషం లేని నీ మంచి మనసుకి నేను దగ్గరయ్యానమ్మా. చీకటిలోంచి వెలుగులోకి వచ్చే రోజులు వచ్చేశాయి. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ తొలగిపోయి నువ్వు సంతోషంగా, ఆనందంగా ఉండే రోజులు వచ్చేశాయి తల్లి. దేని గురించి కూడా దిగులు పడవద్దు. ఈ దుర్గమ్మ తల్లి నీకు తోడుగా ఉందమ్మా. నీకు అన్యాయం చేసిన వారిని, నిన్ను మోసం చేసిన వారిని, నిన్ను అవమానించిన వారిని వారి తప్పు వారు తెలుసుకునేలా తప్పకుండా నేను చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా తమ తప్పును తెలుసుకుని తీరవలసిందే. నీకు కావలసింది నేను ఇస్తాను. ఇక నువ్వు దేనికి కూడా దిగులు పడి ఆలోచించవలసిన అవసరం లేదు. ఈ దుర్గమ్మ నీకు అండగా ఉంది. ఇంకా నువ్వు దేని గురించి కూడా వెనక్కి తిరిగి చూడవలసిన రోజే అనేది ఉండదమ్మా. ఈ దుర్గమ్మ నీకు ఎప్పుడూ తోడుగానే ఉంది. ఇన్ని రోజులు నువ్వు భరించిన కష్టాలను, అవమానాలను, నువ్వు పడ్డ దిగులు అన్నీ కూడా ఇక మీదట నీ దరిదాపుల్లో కూడా రావు తల్లి.
ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది. నేను నీతో పాటుగానే ఉండి నీ ఆనందకరమైన జీవితాన్ని చూసి సంతోషించాలి అనుకుంటున్నాను. ఈ తల్లి నీకు అండగా ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీకోసం ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను. నీకోసమే తీసుకువచ్చాను. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ నీ జీవితంలోకి ప్రసాదిస్తున్నాను తల్లి. దిగులు భయం వదిలేసి ఆనందంగా సంతోషంగా ఉండమ్మా అని అయితే మన దుర్గమ్మ తల్లి మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాము. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.